శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా కర్కాటక రాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో ముఖ్యంగా మొదటి మూడు రోజులు కూడా మరి మీ జీవితంలో ఏ విధమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి, మరి అవి జ్యోతిష్యపరంగా ఏ విధంగా ఉంటుంది, ఈ మూడు రోజులు ఒక వ్యక్తి వల్ల మీకు భారీ నష్టం సంభవించే అవకాశం ఉందని తాళపత్ర గ్రంథం ప్రకారం తెలుస్తుంది. మరి ఆ వ్యక్తి ఎవరు, మరి ఆ వ్యక్తి ఎలాంటి రంగంలో నష్టం జరుగుతుంది, నష్టం చేకూరుస్తారు మీకు, మరి ఈ మూడు రోజులు ఎలాంటి జాగ్రత్తలు మీరు పాటిస్తే ఆ నష్టం నుంచి తప్పించుకోవచ్చు, ఈ విషయం మొత్తం కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం నాలుగు, పుష్యమి నక్షత్రం మొదటి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం మొదటి నాలుగు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి కర్కాటక రాశి కిందకి ఎక్కువగా వస్తారు. కర్కాటక రాశి రాశి చక్రాల్లోనే నాలుగవ రాశి. వీరు సాధారణంగా చంద్రుని ఆధీనంలో ఉండేటువంటి జాతకం కర్కాటక రాశి వారిది. అందుకే వారు మనసు ఎప్పుడూ లోతుగా, భావోద్వేగంగా, ఆత్మీయంగా కూడా ఉంటుంది. బయటకు కనిపించేది ఒక రూపం, కానీ లోపల నడిచేది మాత్రం చాలా గాంభీర్యమైనటువంటి ఆలోచన ప్రవాహం. కర్కాటక రాశి వారికి మూడు లక్షణాలు. ఈ చిన్న విషయం కూడా హృదయానికి తీసుకునేటువంటి స్వభావం, మంచిని చెడుని ముందుగానే గ్రహించేటువంటి అంతర్ప్రజ్ఞ వీరుకుంటుంది. ఎవరి మీద నమ్మకం పెడితే పూర్తిగా వారిపై ఎక్కువగా నమ్మకం పెట్టేస్తారు. ప్రేమ, కుటుంబం, సంబంధాల విషయాల్లో కూడా వీళ్ళకి వాళ్ళంటే కూడా చాలా ప్రాణం. మరి ముఖ్యంగా చూస్తే కర్కాటక జాతకుల యొక్క జీవితంలో డిసెంబర్ మూడు అంటే ఒకటి, రెండు, మూడో తేదీలలో ఏ విధంగా ఉంటుందంటే ఒక వ్యక్తి వల్ల భారీ నష్టం జరిగేటువంటి అవకాశం ఉందని అంతకు ముందే మనం చెప్పుకున్నాం. మరి ఆ వ్యక్తి కొత్తవాడు కాదండి, మీరు గతంలో నమ్మిన లేదా మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తి అయి ఉంటాడు. సహాయం చేసిన వ్యక్తే అయ్యే అవకాశం కూడా ఉండవచ్చు. మరి సహాయం చేసిన వారు మనకి నష్టం ఎందుకు చేకూరుస్తారండి అని కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది. ఈ మూడు రోజుల్లో మీకు ఎదురయ్యేటువంటి రంగాలు ఏంటంటే డబ్బు లేదా ఫైనాన్షియల్లో నష్టం, అప్పు ఇచ్చి తిరిగి రాకపోవడం, పెట్టుబ పెట్టుబడి పెట్టి నష్టపోవడం, ఏదైనా ఒక వస్తువును కొనుగోలు లేదా సేల్స్లో మీకు మోసపోవడం.
మరి నమ్మక నష్టం ఎందుకు జరుగుతుందంటే, మీరు నమ్మినటువంటి వ్యక్తి మాట చెప్పడం, మీ వెనుక మాట్లాడడం, చెడుగా చాడీలు చెప్పడం, మీ ప్లాన్లు ఇతరులకు చెప్పడం లాంటివి. ఇవి ముఖ్యంగా పని మరియు కెరియర్ రంగంలో కూడా ఎక్కువగా నష్టం కలిగించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీపై తప్పుడు ఆరోపణ, మీ ఐడియాలు ఎవరో తెలుసుకొని వాడుకోవడం కూడా జరగవచ్చు. కాబట్టి ఆ వ్యక్తి మీకు ముఖ్యంగా ఈ వ్యక్తి అయి ఉండవచ్చు. మీరు ఎక్కువగా నమ్మినటువంటి పురుషుడు, ఆడవాళ్ళైతే ఆడవాళ్ళకే శత్రువులు. మరి అతను మీకు ఇంటి దగ్గర ఉండే బంధువు అవ్వచ్చు, లేదా మీరు ఉద్యోగం చేస్తుంటే అక్కడ సహోద్యోగి అవ్వచ్చు, లేదా వ్యాపారంలో కూడా భాగస్వామ్యం కూడా అవ్వచ్చు, లేదా ఒక పాత ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చు. ఈ వ్యక్తి మీ జీవితంలో ఉన్నప్పటికీ ఈ మూడు రోజులు వారి యొక్క ప్రవర్తన మీపై పడేటువంటి స్వభావం మాత్రం సాధారణంగా లేదని కాలజ్ఞానం చెప్తుంది. కాబట్టి ఈ నష్టం నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, మరి వీటి నుంచి మీరు ఏ విధంగా పైకి రావాలి, ఏ లక్షణాలు కనిపిస్తే జాగ్రత్త పడాలి, ఈ మూడు రోజులు మీరు చేయదగ్గ పరిహారాలు ఏమిటి అనేది కూడా ఇప్పుడు వీడియోలో నీకు మీకు చెప్తాను. మరి ముఖ్యంగా చూస్తే మిత్రమా, కర్కాటక రాశి వారిని జీవితంలో ఎన్నాళ్ళైనా కూడా ఎక్కడున్నా కానీ సాధించే శక్తి, ఊహించకుండా ఎదురయ్యేటువంటి శక్తి వీరికి ఎక్కువగా ఉండటం సహజమే. కానీ ఈ రోజున వీరి యొక్క జీవితంలోనే ఎప్పటికెప్పుడు కూడా ఊహించలేని విషయాలు, అనుకోని విషయాలు, జరగవు అనుకున్న విషయాలు కూడా జరుగుతాయి. మరి డబ్బు సంబంధించిన పనులు ఏమైనా ఉంటే ఆపేయండి. అప్పు ఇవ్వద్దు, తీసుకోవద్దు. మీ ప్లాన్లు ఎవరికీ చెప్పొద్దు. వివాదాలు పూర్తిగా దూరం పెట్టండి. ప్రధాన నిర్ణయాలు వాయిదా వేసుకోవడం మరింత ఉత్తమం. కాబట్టి ఇటువంటి సమయంలోనే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటేనే మీరు ఏ పని అనుకున్నా కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడా మంచిగా నిలబడుతూ ఉంటుంది. కాబట్టి మరి కర్కాటక రాశి వారి యొక్క జీవితంలో కనుక ఇటువంటి సమస్యలు కనుక ఎదురైతే మీరు ఖచ్చితంగా ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం లేదా శుక్రవారం ఈ రెండు రోజులు కూడా మీరు ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించడం వలన కర్కాటక రాశి వారి జీవితంలో మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా జరుగుతున్నాయి. దానివల్ల కూడా ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. కానీ ఈ పరిహారం కూడా మీరు చేయవలసిందల్లా ఒక ప్రత్యేకమైనటువంటి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించి అందులో కొంచెం ముందుగా ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో కొంచెం కల్లుప్పు తీసుకోండి. అందులో చిన్న ప్రమిదను పెట్టి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా భగవంతుని ధ్యానించండి. మీ సమస్యలు తొలగిపోవాలని, శత్రువు దూరం దూరం అవ్వాలని. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా దక్కుతాయి. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.